ఒక తుఫాను అంటే గుర్తొచ్చేది గాలి, వాన, అంతేనా? కాదు. అది కొన్నిసార్లు విధ్వంసం కథ అవుతుంది, మరికొన్నిసార్లు ఊహించని కరుణను చూపిస్తుంది. మనందర్నీ కలిపే ఒక చైన్ రియాక్షన్ లాంటిది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది దిత్వా తుఫాన్ గురించి. దాని కథేంటి, అది ఎలా పుట్టింది, దాని ప్రయాణం ఏంటి, మరి అది ఎలాంటి ప్రభావం చూపించిందో వాటన్నిటిని వివరంగా చూద్దాం.
మొదటగా ఒక నెంబర్ చూద్దాం. ఇది మనసుని కలిచివేసే నంబర్ 195 ప్లస్, అంటే 195 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. శ్రీలంకను దిత్వా తుఫాను తాకినప్పుడు జరిగిన నష్టమిది. నిజానికి ఇది ఆ విలయానికి కేవలం ఒక ప్రారంభం మాత్రమే. అయితే ఆ 195 అనే నెంబర్ అది అసలు కథలో ఒక చిన్న భాగం మాత్రమే. ఒకసారి ఆలోచించండి, 10 లక్షల మందికి పైగా ప్రజలు ప్రభావితమయ్యారు. వాళ్ల జీవితాలు ఒక్కసారిగా మారిపోయాయి. దాదాపు 7.5 లక్షల మంది సొంత ఇళ్లను వదిలేసి సేఫ్ ప్లేస్ కోసం సహాయక శిబిరాలకు వెళ్లాల్సొచ్చింది. పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందంటే శ్రీలంక ప్రభుత్వం ఏకంగా నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించి అంతర్జాతీయ సహాయం కోసం అడగాల్సొచ్చింది. సరే, ఇంత పెద్ద విధ్వంసం జరుగుతున్నప్పుడు దాని మధ్యలో ఎవ్వరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. నిజంగా నమ్మడానికి కూడా కష్టంగా అనిపించే ఒక అద్భుతమైన దృశ్యం. ఇది కేవలం బ్రతకడం గురించి మాత్రమే కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఆ వరదల గందరగోళంలో ఒక ఏనుగు అచ్చం ఒక లైఫ్ బోట్ లాగా మారిపోయింది. తన వీపు మీద ఒక చిరుతపులికి చోటిచ్చింది. ఆలోచించండి, మామూలుగా అయితే అవి బద్ధశత్రువులు. కాని ఆ టైంలో ప్రాణాలు కాపాడుకోవడానికి రెండు ఒకటయ్యాయి. ప్రకృతి ఎంత ఉగ్రరూపం దాల్చినా బతకాలన్న ఆశ అన్నింటికన్నా గొప్పదని చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉంటుందా?
శ్రీలంక తుఫాను దెబ్బతో అల్లల్లాడుతున్నప్పుడు మన పొరుగుదేశం ఇండియా ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే రంగంలోకి దిగింది. ఆపరేషన్ సాగర్ బంధు పేరుతో ఒక భారీ రెస్క్యూ మిషన్ని స్టార్ట్ చేసింది.
భారీ మిషన్ అన్నాను కదా, ఎంత భారీ అంటే చూడండి, 27 టన్నుల సహాయ సామాగ్రి. అంటే ఫుడ్డు, మందులు, టెంట్లు అన్నీ. వీటిని పెద్ద పెద్ద ట్రాన్స్పోర్ట్ విమానాల్లో పంపారు. అంతేకాదు, అక్కడ గ్రౌండ్లో హెల్ప్ చేయడానికి స్పెషల్ ట్రైనింగ్ ఉన్న ఎన్డీఆర్ఎఫ్ టీమ్సు, ఆకాశంలో సాయం అందించడానికి హెలికాప్టర్లు, సముద్రం నుంచి మరిన్ని సామాగ్రితో ఒక నేవీ షిప్. ఇదంతా కేవలం సాయమని చెప్పలేం. ఇది చాలా క్లిష్టమైన టైంలో చాలా వేగంగా అన్ని విధాలుగా అందించిన ఒక లైఫ్ లైన్ లాంటిది.
ఓకే, ఇప్పటిదాకా మనం తుఫాన్ వల్ల జరిగిన నష్టాన్ని చూశాం. కానీ అసలే తుఫాను ఏంటి? దిత్వా అనే ఈ పేరు ఎక్కడ్నుంచొచ్చింది? అండ్ ఇంత తక్కువ టైంలో అది అంత పవర్ఫుల్గా ఎలా మారింది? ఆ విషయాలిప్పుడు చూద్దాం.
అవును, ఈ తుఫానులకి పేర్లు ఎవరు పెడతారు? మన ప్రాంతంలో, అంటే ఇండియన్ ఓషన్ రీజియన్లో ఒక్కొక్క తుఫానుకి ఒక్కో దేశం పేరు పెడుతుంది, రొటేషన్ పద్ధతిలో. ఈసారి ఆ ఛాన్స్ యెమెన్కి వచ్చింది.
యెమెన్ పెట్టిన పేరే దిత్వా. ఇంతకీ ఈ దిత్వా అంటే ఏంటంటే సొకోత్రా దీవుల దగ్గరున్న ఒక అందమైన, ప్రశాంతమైన సరస్సు పేరు. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం గమనించారా? ఒకవైపు ప్రకృతి సౌందర్యానికి, ప్రశాంతతకి కేరాఫ్ అడ్రస్ అయిన ఒక ప్రదేశం పేరు, మరోవైపు అంతటి విధ్వంసాన్ని సృష్టించిన ఒక తుఫానుకి పెట్టారు. ఈ కాంట్రాస్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా?
ఈ తుఫాను చాలా చాలా వేగంగా బలం పుంజుకుంది. చూడండి, నవంబర్ 26న గాలివేగం గంటకు 46 కిలోమీటర్లు. కేవలం 48 గంటల్లో, అంటే 2 రోజుల్లోనే అది గంటకు 64 కిలోమీటర్లకు పైగా స్పీడ్తో శ్రీలంకకు తాకింది. ఇలా సడన్గా వేగంగా బలపడటమే ఇలాంటి తుఫాన్లను చాలా డేంజరస్గా మారుస్తుంది. అసలు శ్రీలంకకి ఇలాంటి తుఫాన్లు కొత్తేమి కాదు. ఇదొక రకంగా రిపీట్ అయ్యే ఒక విషాదగాథ. చరిత్ర చూస్తే ఎన్నో పెద్ద పెద్ద తుఫాన్లు కనిపిస్తాయి. 1993లో వచ్చిన ఒక పేరులేని తుఫాన్ నుంచి ఈ మధ్యకాలంలో వచ్చిన రోను, గజ, బురేవి వరకు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, దిత్వా అనేది ఏదో అనుకోకుండా వచ్చిన సంఘటన కాదు. తుఫాన్లు తరచుగా తాకే ప్రాంతంలో ఉన్న ఆ దేశం యొక్క నిరంతర పోరాటంలో ఇది మరో ఎపిసోడ్ మాత్రం.
శ్రీలంకలో అంత విధ్వంసం సృష్టించిన దిత్వా ప్రయాణం అక్కడతో ఆగలేదు. దాని రూట్ నేరుగా ఇండియా వైపు తిరిగింది, మన తూర్పు తీరం వైపు. దీంతో లక్షలాది మందికి ప్రమాదం పూంచి ఉంది.
నిజానికి శ్రీలంకతో పోలిస్తే ఇండియాకొచ్చేసరికి తుఫాను కాస్త బలహీనపడింది. అయినా సరే 3 రాష్ట్రాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించాల్సి వచ్చిందంటే దాని ప్రభావం అర్థం చేసుకోవచ్చు. గంటకు 50-60 కిలోమీటర్ల వేగంతో గాలులు, స్కూల్స్కి సెలవులు, ఒక్క తమిళనాడులోనే 6,500కు పైగా రిలీఫ్ క్యాంపులు, చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే ఫ్లైట్స్ అన్నీ డిస్టర్బ్ అయ్యాయి. ఆ రిపుల్ ఎఫెక్ట్ అనేది స్పష్టంగా కనిపించింది. ఈ తుఫాను ప్రభావం ఎవరూ ఊహించని చోట్లకు కూడా పాకింది. కోస్టుకి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న బెంగళూరు సంగతి తీసుకుంటే అక్కడ జనానికి దిత్వా తుఫాను గాలి, వాన రూపంలో తెలియలేదు. బదులుగా టెంపరేచర్ ఒక్కసారిగా పడిపోయింది. నగరం మొత్తం ఒక ఐస్ బాక్స్ లాగా చల్లగా అయిపోయింది. దీన్ని బట్టి మన వెదర్ సిస్టమ్స్ ఒకదానికొకటి ఎంతలా కనెక్ట్ అయి ఉంటాయో అర్థం చేసుకోవచ్చు.
ప్రాణనష్టం, ఆస్తి నష్టం ఒక ఎత్తైతే ఆర్థికంగా పడే దెబ్బ మరో ఎత్తు. ఇండియా తూర్పు తీరంలో ఈ తుఫాను వల్ల ఎంత నష్టం జరగొచ్చని అంచనా వేశారంటే 1000 కోట్ల రూపాయలు. అంటే ఈ భయంకరమైన తుఫానులకి మనం ప్రాణాలతో పాటు మన జీవనోపాధుల రూపంలో కూడా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఇది మనకు గుర్తు చేస్తోంది.
సో ఫైనల్గా చూస్తే దిత్వా కథ ఒకవైపు ప్రకృతి ఎంత శక్తివంతమైనదో చూపిస్తుంది, అదే సమయంలో మనిషి యొక్క సహనాన్ని, ఒకరికొకరు సహాయం చేసుకునే గుణాన్ని కూడా చూపిస్తుంది. ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇలాంటి భయంకరమైన వాతావరణ మార్పులు, తుఫానులు సర్వసాధారణమైపోతున్నాయి. ఇలాంటి టైంలో ఆపరేషన్ సాగర్ బంధు లాంటి ఫాస్ట్ రెస్పాన్స్ టీమ్సు, అంటే దేశాల సరిహద్దులు దాటి సాయం చేసుకోవడమనేది కేవలం ఒక మంచి పనేనా, లేకపోతే మనందరం బ్రతకాలంటే అది తప్పనిసరా?